ఊసర వెళ్ళి ఎట్లా రంగులు మారుస్తుందో రవి ప్రకాష్ అట్లా రావు.
యూట్యూబర్ రవి ప్రకాష్ కు లీగల్ నోటీసులు, అసత్య ప్రచారంపై మండిపాటు, ఫేక్ న్యూస్ ప్రచారం చేశారని ఆగ్రహం, తక్షణం క్షమాపణ చెప్పాలన్న బీఆర్ఎస్, యూట్యూబ్ నుంచి లింకులు తొలగించాలని డిమాండ్. ఇట్లా కాదు, వాడిని పోయి బయట పట్టుకొని సాఫ్ చేస్తే బయట పడతాడు వాడు.
అసలు బీఆర్ఎస్ లో చీము నెత్తురు ఎట్లా చచ్చిపోయిందో అర్థం కావట్లే.
ఇంకా విని ఆఫీసులో పనిచేసేది వాళ్ళు దరిద్రం మన పిల్లలే, మన తెలంగాణ పిల్లలే మన తెలంగాణ రాష్ట్రాన్ని నాశనం చేసుకోవడానికి వాని ఆఫీసులో పనిచేస్తాను.
మన పిల్లలే.
వాడు ఏమన్నాడు? బీఆర్ఎస్ విలీనం అన్నాడు. వాడు బీఆర్ఎస్ విలీనం కాకపోతే చెప్పుల వీని మెడలు వేయాలి కదా, చీపురు కట్టతో వీడికి బుద్ధి చెప్పాలిగా.
ఇప్పుడు బీఆర్ఎస్ విలీనం అన్న వార్త ఈయనకి ఎట్లా తెలిసింది?
అదిగా వాడే చెప్పమంటాడు, ఎవడో వాడు BJP లో ఉన్నాడు, మొత్తం గత్తర గత్తర పట్టియాలి, ఈ కాంగ్రెస్ లో ఉన్న ఎమ్మెల్యేలు మన సైడ్ ఉరికి రావాలి, సారీ ఈ బీఆర్ఎస్ లో ఉన్న మిగతా ఎమ్మెల్యేలు మన సైడ్ ఉరికి రావాలి.
బీఆర్ఎస్
ఇప్పుడు ఇంకా 33 మంది 34 మంది ఉన్నారు కదా, ఉన్న ఫలంగా 34 మంది కనుక BJP లోకి జంప్ అయితే ఆల్రెడీ BJP లో ఉన్న 8 మంది 32 మంది, ఎంత 40 మంది అవుతారు కదా, ఇంకెంత మంది కావాలి?
బీఆర్ఎస్ 40 మందికి వస్తారు. ఇంట్లోకించి గుంజుడు BJP కి.
ఇంకొక 20 మంది కావాలి. ఇంకొక 20 మందిని గుంజి పడేస్తే ప్రభుత్వమే ఆగమైపోతుంది.
అందులో ఆడితేరింది BJP.
ఆరితేరింది అందులో. వచ్చి పుణ్యానికి ఆ మహారాష్ట్రలో శివసేన పార్టీ నుండి ఏక్నాథ్ షిండేని తయారు చేసి ప్రభుత్వాన్ని పడగొట్టలే, ఒక్కనే లాగిండు ప్రభుత్వం పడగొట్టిండు. ఇక మరి ఇక్కడ 20 మందిని లాగలేరా? లాగుతారు. ఒక్కరిని లాగి పార్టీని కైవసం చేసుకున్నారు. కాబట్టి ఇప్పుడు ఇట్లాంటి అబద్ధపు అసత్య ప్రచారాలు ఇలాంటి దుర్మార్గుని చేత, ఇలాంటి తెలంగాణ వ్యతిరేకి చేత, ఇలాంటి తెలంగాణ రావద్దని కోరుకున్న చేత చెప్పిస్తే, ఎందుకంటే ఈ రవిప్రకాష్ అనేటోడు మీడియాలో ఒక పెద్ద ఫేస్, ఏది satellite మీడియాలో ఒక పెద్ద ఫేస్.
TV9
కాబట్టి ఇలాంటి వాడు చెప్తే నమ్ముతారు. నమ్మి ఏం చేస్తారు, టక్క టక్క రవిప్రకాశానికి ఫోన్ చేస్తారు ఎమ్మెల్యేలు, అన్న నిజమేనా అనే మరి BJP లో మావాడు కలుతాను అంటే కలుతాను, మీరు అందరు దునుకుర్రి, నేను రోజుకి ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తాను, మీరు దునుకుర్రి అని చెప్తారు. ఇక దునుకంగానే అక్కడ ఇక్కడ రెండిట్లా ఆగమైపోతారు. కాబట్టి వీని ఇట్లా కాదు, వీనికి చెప్పుల దండేయాలి, వీనికి చీపురు కట్టలతోటి భర్త పూజ చేయాలి, వీనికి అసలు వీని ఛానల్ ఇక్కడ ఉండొద్దు, వీడు ఇక్కడ ఉండొద్దు, వీడు ఆంధ్ర బాట పట్టాలి. వీడు ఇప్పటికే కొన్ని వందల కోట్లు వేల కోట్లు మనల్ని చూపించి సంపాదించుకున్నాడు ఈ దొంగ. మన ప్రాంతీయ పార్టీని నాశనం చేయాలని చూస్తున్న దొంగ వీడు. కాబట్టి వీనికి భరిత పూజ చేయవలసిందే. వీడిని ఎట్టి పరిస్థితులు విడిచిపెట్టద్దు. వీని పేరు మీదనే పెట్టిన టీవీ ఆర్టీవీ రవిప్రకాష్ టీవీ అని. కాబట్టి యూట్యూబ్ లింకులు తొలగించుడు కాదు, నీ లింకులు మొత్తం ఆగం కావాలి. నువ్వు తెలంగాణతో పెట్టుకుంటున్నావు, తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బ కొట్టాలని చూస్తాను నువ్వు దొంగ.
పరువు.